హలో భయ్యా, షారుఖ్ భాయ్.
జుబేర్ బెంగళూరులో ఉన్నాడా?
నిన్ననే వెళ్ళాను. షారుఖ్ భాయ్.
గత 2 సంవత్సరాలుగా నంద్యాలలో మహేష్ బాబు ఫ్యాన్స్ జుబేద్ గారి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇట్లా ఆరోగ్యం బాగలేని వాళ్ళకు, కొంతమంది సీనియర్ ఫ్యాన్స్ వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తూ ఉన్నారు. ఈరోజు రాము గారని సీనియర్ కృష్ణ ఫ్యాన్స్ గారికి ఆరోగ్యం బాగాలేనందువల్ల ఎంతమ్మా అమౌంట్ 20,000 ఆర్థిక సహాయం చేశారు.
20,000 సార్.
అది నా చేతుల మీదుగా ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు మహేష్ బాబు ఫ్యాన్స్ ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పటి కృష్ణ మహేష్ బాబు ఫ్యాన్స్, నేను అభిమాని, కృష్ణ అభిమాని అండ్ మహేష్ బాబు. ప్రతి సినిమాకు నేను చూస్తూనే ఉంటాను మహేష్ బాబు సినిమాలకు కూడా. ఇట్లాంటి ఆర్థిక సాయము జుబేర్ గారు చేసినందుకు చాలా కృతజ్ఞతలు. ఇంకా ఎన్నో సేవలు చేయాలి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలి. ఇలాంటి వాళ్ళ మా ఎవరైనా సరే, ఇట్లా పేదవాళ్ళకైనా కానీ ఎవరికైనా సరే ఈ సినిమా హాళ్ళకు దండలు గిండలు వేయకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే చాలా మంది కోరుకుంటారు, చాలా బాగుంటుంది.
ఇలాంటి చేయాలని కోరుకుంటున్నాను.
ఈ దండలు గిండలు వేసి కూడా వేస్ట్. జుబేర్ గారు బాగా కష్టం చేసి ఫలితం చేస్తున్నారు, ప్రజలకు మంచి పని చేస్తున్నారు సార్. ఇలాంటి పనులు ఎన్నో చేయాలి,
కృష్ణ మహేష్ బాబు సేవా సమితి తరఫున రాము గారి మిసెస్కి అనారోగ్యం ఉండడం వల్ల, పెరాలసిస్ రావడం వల్ల అతనికి 20,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ప్రెసిడెంట్ జుబేర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటూ మనసారా తెలియజేస్తాను.
చేయాలని కోరుకుంటున్నాం. ప్రజా
శ్రీతేజ కూలింగ్ మినరల్ వాటర్ వివాహాది శుభకార్యములకు, ఫంక్షన్లకు, ఇళ్లకు, షాపులకు, ఆఫీసులకు సప్లై చేయబడును ప్యూరిఫైడ్ వాటర్. ఫోన్ చేసిన 15 నిమిషములలోపు వాటర్ క్యాన్లు డెలివరీ చేయబడును. సంప్రదించవలసిన అడ్రస్: శ్రీనివాస కాలేజీ ఎదురుగా, షిరిడి సాయి ట్రేడర్స్ పక్కన, పద్మావతి నగర్ మెయిన్ రోడ్, నంద్యాల. శుచి శుభ్రతతో కూడిన ప్యూరిఫైడ్ వాటర్ సప్లై చేయబడును. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7995999281, 7995999282, 7995999283.
హాయ్, నేను మీ సమీరా భరద్వాజ్ని. Nandyal news9కి సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.